Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీరు రోజు జొన్న రొట్టెలు తింటున్నారా? అంటే మీరు కొంతమంది మాత్రం ఈ జొన్న రొట్టెలు తినకూడదని కొంతమంది నిపుణులు అయితే చెప్తున్నారు. అయితే అలా తింటే, రోజు జొన్న రొట్టెలు కనుక తింటే మీరు హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్ బెడ్ మీదకి వెళ్ళాల్సి వస్తుందని కూడా చెప్తున్నారు. అయితే ఎవరు తినకూడదు, ఎవరు తినచ్చు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఈ రోజుల్లో జొన్న రొట్టె ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుంది అనేది కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. గోధుమ రొట్టె కంటే దీన్ని ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. ముఖ్యంగా చలికాలంలో దీనిని తినడం వల్ల అనేక లాభాలు ఉన్నాయని కూడా చెబుతూ ఉంటారు. అంటే జొన్న రొట్టెలో ఫైబర్, విటమిన్లు, మినరల్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇది అనేక వ్యాధులు దరికి చేరకుండా చూస్తాయని కూడా భావిస్తారు. అయితే కొంతమంది మాత్రం జొన్న రొట్టెను పూర్తిగా నివారించాలని కూడా ఆరోగ్య నిపుణులు అయితే చెబుతున్నారు. జీర్ణ వ్యవస్థ పైన కూడా, దాంట్లో జీర్ణ సమస్యల పైన కూడా బాధపడేటువంటి వారు, అంటే కడుపు నొప్పి, యాసిడిటీ, గ్యాసు, అలాగే కడుపులో గ్యాస్ ఉన్నవారు, ఇంకా పేగు సిండ్రోమ్ వంటివి ఉన్నవారు దీనిని తినడం వల్ల సమస్యలు ఎక్కువ అవుతాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా మధుమేహంతో బాధపడేటువంటి వారు జొన్న రొట్టెను మితంగా తీసుకోవాలి. ఇందులో ఐక అది అంటే అధికంగా గ్లై గ్లైసోమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల రక్తంలోని చక్కెర స్థాయిలు వేగంగా పెరిగేటువంటి అవకాశం ఉండి అవకాశం ఉందని, కాబట్టి డయాబెటిస్ ఉన్నవారు వైద్యులను సంప్రదించిన తర్వాతే దీనిని తినడం మంచిదని కూడా చెప్తున్నారు. అదేవిధంగా గుండెల్లో మంట, మలబద్ధక సమస్యలు ఉన్నటువంటి వారు, బరువు తగ్గాలనుకునేవారు, అంటే బరువు తగ్గాలని ప్రయత్నం చేస్తున్నవారు కూడా జొన్న రొట్టెను తమ ఆహారంలో చేర్చుకోకూడదని కూడా కొంతమంది నిపుణులు అయితే చెప్తున్నారు. అంటే ఆరోగ్యానికి మేలు చేసేటువంటి ఆహారం అయినప్పుడు కూడా కొన్ని పరిస్థితుల్లో ఇది హానికరం కావచ్చని కూడా చెప్తున్నారు. అలాగే ఏ ఆహారమైనా శరీరానికి మితంగా తింటేనే అది అనారోగ్య సమస్యలను కూడా తలెత్తవని, అధికంగా తీసుకోవడం వల్ల లేనిపోని అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని, అందుకే తినే ఫుడ్ ఏదైనా సరే జాగ్రత్తగా తీసుకోవాలని, మీ డైట్లోని ఏదైనా ఆహారం జత చేస్తే ఖచ్చితంగా వైద్యులను సంప్రదించి మాత్రమే మీరు, అంటే కొన్ని ఆహారం అంటే బీపీ, షుగరు ఇలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు వైద్యులు సలహా తీసుకొని మాత్రమే తినాలని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రకమైనటువంటి సమస్యలతో ఉన్నవారు జొన్న రొట్టెలను దూరంగా ఉండడం చాలా ఉత్తమం అని కూడా కొంతమంది నిపుణులు అయితే చెప్తున్నారు. మీకు సందేహం ఉన్నప్పుడు మీరు డాక్టర్ని సంప్రదించి మీరు ఈ జొన్న రొట్టెలకు సంబంధించి కూడా మీరు నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.